ఆ రోజు ఎంత బాధ్యతతో నేను ఈ భూమి మీదకి ఒక జీవితంతో వచ్చాను అనే విషయం నాకు క్రిస్టల్ క్లియర్గా తెలిసిన తర్వాత వెంటనే ఇంకా ఉద్యోగం విడిచిపెట్టేసి తిరిగి వైజాగ్ రావడం, మొట్టమొదట వేపగుంటలో మా ఇంటికి దగ్గరలో మెడిటేషన్ క్లినిక్ అని చెప్పి స్టార్ట్ చేసి ఒక ఇద్దరు డాక్టర్స్, అప్పటికే తయారైన ఒక నలభై మంది మాస్టర్స్ కలిపి ఒక ఏడు మెడిటేషన్ సెంటర్స్ లాగా. మెడిటేషన్ సెంటర్ అంటే అక్కడ నా ప్రాక్టీస్ ఉండేది, డాక్టర్గా నేను ప్రిస్క్రిప్షన్ ఇచ్చేవాడిని, దాంతోపాటు ధ్యానంలో ఏమేం చేయాలో అవి రాసి ఇవ్వడం. అలా సంవత్సరన్నర కాలంలో ఏడు సెంటర్లతో సుమారు ఒక పన్నెండు వందల కేస్ షీట్స్ ప్రాపర్గా రాస్తే అందులో ఏడు వందల యాభై కేసులు more than ninety percent success. So అది నాకు ఒక ఎంబీబీఎస్ డాక్టర్గా ఒక పట్టరాని విజయం అనమాట. ఎందుకంటే అవన్నీ కూడా వెరీ క్రానిక్ కేసెస్. ఒక ఆవిడైతే అసలు కొత్త వలస నుంచి వచ్చేది, మొత్తం హ్యాండ్స్ అన్ని జాయింట్స్ అలా పట్టేసి ఆవిడ మొదటి రోజు ఇలా ఎత్తుకొని ఆటోలో తీసుకొచ్చారు. మూడు వారాలు అయ్యేటప్పటికి చక్కగా ఆర్టీసీ బస్సులో వెళ్ళిపోయి వచ్చేసేది ఆవిడ ఒక్కరితే. సిక్స్ అవర్స్ మెడిటేషన్ చేసేది. పాలిఆర్థరాలజీ కంప్లైంట్ అది. సో ఇందులో రోజు రోజుకి రోజు రోజుకి చేసే కొద్దీ వాళ్ళ అనుభవాలు, అనుభవాల నుంచి ఎంతో నాలెడ్జ్, ఆ జ్ఞానాన్నే మాత్రలుగా మలుస్తూ అలా క్రమేపీ ఆ క్లినిక్ లెవెల్లో కంప్లీట్ అయిన తర్వాత ఎంతోమందికి తెలిసింది. బాగా సీరియస్గా ఉన్న కేసులు రావటం మొదలుపెట్టాయి. అప్పుడు ఒక డాక్టర్గా నాకు ఆ ఇంట్రెస్ట్ ఇంకా లోపల బాగా ఉండడం వల్ల ఒక నర్సింగ్ హోమ్ తీసుకొని ఆ నర్సింగ్ హోమ్లో టాప్ ఫ్లోర్ అంతా కూడా ఈ ధ్యానానికే కేటాయించి కింద నర్సింగ్ హోమ్ అంతా జరుగుతూ ఉండేది, regular nursing home activity, surgeries అన్నీ. ఆ పైన మాత్రం ఎక్స్క్లూజివ్ మెడిటేషన్ ట్రీట్మెంట్, అంటే కంప్లీట్ శాకాహారం జోను, ధ్యానం, బెడ్కే పిరమిడ్స్, బుక్స్, సీడీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇద్దరు మాస్టర్స్ డే టైం రెడీగా ఉంటారు వాళ్ళకి ఎప్పుడు కూడా మాట్లాడడానికి. అలా ఒక రెండున్నర సంవత్సరాల కాలంలో టూ సెవెంటీ కేసెస్ నేను రిజిస్ట్రేషన్ చేస్తే అందులో దాదాపు నైంటీ కేసెస్, అవన్నీ కూడా ఎలాంటి అంటే cancer third stage, fourth stage, లేకపోతే even H I V cases, severe spine problems ఉన్నవి, చనిపోతారు ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో అనుకున్నటువంటి కేసులు, అలాంటివన్నీ తీసుకొచ్చి అడ్మిట్ చేయడం, బేసిక్ మెడికల్ సపోర్టు, దాంతో ఇంటెన్సివ్గా మెడిటేషన్ యాక్టివిటీ. నా అనుభవాల్ని ఈరోజు సాధారణంగా నేను చెప్ చెప్పడం చాలా తక్కువ. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నానంటే ఈ స్థలానికి నా అనుభవాలకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఆ నర్సింగ్ హోమ్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో అసలు ఇంగ్లీష్ వైద్యంలో దానికి ఇంక ఫుల్ స్టాప్ పెట్టి ఒక త్రీ ఇయర్స్ నుంచి చనిపోతామని రాసి చేసినటువంటి కేసులు ఎన్నో కేసులు, దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు కేసుల వరకు ఈ రోజుకి వాళ్ళందరూ గ్రేట్ మాస్టర్స్గా తిరుగుతున్నారు నా కళ్ళ ముందే.
వాళ్ళు ఇంకొంతమందికి డాక్టర్లు అయ్యారు, నువ్వు చనిపోతావని చెప్పిన డాక్టర్లు చచ్చిపోయారు. కానీ వాళ్ళు మాత్రం ఈ రోజుకి ఇంకా బతికే ఉండి కొన్ని వందల వేల మందిని బతికిస్తున్నారు డాక్టర్లుగా, స్పిరిచువల్ మాస్టర్స్గా వర్క్ చేస్తూ. సో అంతకన్నా సో అప్పుడు ఉన్నప్పుడు అనుకునేవాడిని, ఇంకా ఈ ఫినాయిల్, ఈ నర్సింగ్ హోమ్ ఇదంతా ఎందుకు, ధ్యానంతో ఎంత అద్భుతంగా చనిపోయే వాళ్ళు కూడా బతికే అంత శక్తి దీంట్లో ఉన్నప్పుడు నాకేదైనా ఒక క్షేత్రం ఉండాలి, ప్రకృతిలో ఉండాలి, నెంబర్ వన్ పాయింట్. ఎందుకంటే ప్రకృతి శక్తి మీకు అందరికీ తెలిసిందే, nature gives lot of healing energies greenery వల్ల. తర్వాత పూర్తి శాకాహారంగా ఉండాలి కంప్లీట్గా, అక్కడ గుడ్డుతో సహా ఏది ఉండకూడదు, శాకాహారం ఉండాలి. మూడు పిరమిడ్లు ఉండాలి, ఆ పిరమిడ్ల కిందే ఉండాలి వాళ్ళు పూర్తిగా పిరమిడ్లలో. దాంతోపాటు ఆత్మజ్ఞానం, ధ్యానం బోధించాలి. ఇవి ఉన్నటువంటి ఒక మంచి ప్లేస్లో ఏదైనా మనం చేస్తే అక్కడికి వచ్చి ఉంటే చాలు. నిన్న సార్తో వస్తున్నప్పుడు కూడా మాట్లాడుకోవడం జరిగింది ఈ విషయం కారులో. ఏం అక్కర్లేదు, ఐదైదు ట్యాబ్లెట్లు, శాకాహారం ఉండాలి, ప్రకృతి ఉండాలి, ధ్యానం ఉండాలి, పిరమిడ్ శక్తి ఉండాలి, ఆత్మజ్ఞానం, అంతే. వీటితో కనుక కొన్నాళ్ళు వాళ్ళు సావాసం చేస్తే అది ఎలాంటి అనారోగ్యమైనా పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా వాడు పది మందికి లోకానికి ఉపయోగపడే ఒక గొప్ప వ్యక్తిగా తయారు చేసి మనం వాళ్ళకి బయటికి పంపించవచ్చు అని ఎప్పుడైతే నేను అనుకోవడం జరిగిందో, ఎప్పుడు నాకు ఇంట్లో ఫ్యామిలీ